శ్రీకాళహస్తిలో డయేరియా వ్యాప్తి మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం రేణిగుంట మండలం కుత్తివారిపల్లి గ్రామంలో డయేరియా వ్యాధి తీవ్రంగా వ్యాపించింది. ఇప్పటివరకు సుమారు డెబ్బై మందికి డయేరియా సోకింది. దురదృష్టవశాత్తు ఈ వ్యాధి కారణంగా ఒకరు మరణించారని తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుత కూటమి ప్రభుత్వం మరియు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అధికారుల నిర్లక్ష్యం వల్లే ఈ పరిస్థితి ఏర్పడిందని మధుసూదన్ రెడ్డి తీవ్రంగా ఆరోపించారు. గ్రామాల్లో సరైన పారిశుద్ధ్యం లేకపోవడమే డయేరియా వ్యాప్తికి ప్రధాన కారణమని ఆయన పేర్కొన్నారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ ఇంటికే డాక్టర్ వంటి కార్యక్రమాలు ఉండేవని, ప్రతి ఇంటికి డాక్టర్, ఏఎన్ఎం వంటి ఆరోగ్య కార్యకర్తలు వెళ్లి ఆరోగ్య సమస్యలు నమోదు చేసేవారని ఆయన గుర్తు చేశారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదని, ప్రజలు విషజ్వరాలు, ఇతర ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న అధికారులు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
అయింది అయ్యింది అయ్యింది మీకు దానికి ఏమన్నా స్పెషల్ డాక్టర్ ప్రాణం పార్టీలు కాదు, ఇప్పుడు పార్టీలు కాదు, సాక్షాత్ వెంకటేశ్వర స్వామి ఉండే జిల్లాలోనే దిక్కు లేదంటే ఇంకా అనంతపూర్ కర్నూలు పరిస్థితి ఏంది? ఇంత డెవలప్ అయిన ఏరియా, తిరుపతి అంటే డెవలప్ అయిన ఏరియా. ఈరోజు క్లీనింగ్ చేసేదానికి కూడా బ్లీచింగ్ డబ్బు లేని ప్రభుత్వం ఆ రోజు ఏం మాట్లాడినట్టు ఎగిరి ఎగిరి పడ్డారే. ఇప్పుడు మీరేం చేస్తున్నారు? మీ ఆఫీసులు ఎందుకు పోయి విలేజ్లో చెక్ చేయలేదు? ఇంతమంది హాస్పిటల్లో దాదాపు నలభై మంది జాయిన్ అయి ఉన్నారు. చాలా మంది కూడా ఇంకా సీరియస్ కూడా ఉంది, ఒక ఇంకా ఇంకా కూడా ఉండారంట.
ఇంకా ఉండారు, ఇంకా ఉండారు.
హాస్పిటల్ ఇంటికాడ కూడా ఇంకా తీసుకొని వస్తూ ఉన్నారు. ఇంతవరకు ఆఫీసులు వచ్చి కనీసం ఆడ చిన్న చిన్న ఆఫీసులో చెక్ చేసుకొని పోతున్నారు. కానీ ఈ జిల్లాలో ఉన్న ప్రభుత్వమైన అధికారులు, స్టేట్లో ఉండే అధికారులు కూడా దీని మీద స్పందించడం లేదు. ఎందుకని? ఏమన్నా పది పది మంది చనిపోతే సీరియస్ తీసుకుంటారా? ఏంది గవర్నమెంట్ పరిస్థితి? దయచేసి ఆఫీసర్స్కి, అదేవిధంగా ఎవరు ఉన్నారో ప్రభుత్వంలో వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాను, దీన్ని సీరియస్ తీసుకొని ఇంకోసారి జరగకుండా చూడాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ జాయిన్ అయిన వాళ్ళకి ఇంకా బాగా ట్రీట్మెంట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. వాళ్ళకి ఏ ప్రాబ్లం లేకుండా చూడాలని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం. నమస్తే, నమస్తే, నమస్తే. ప్రాణం పార్టీలు కాదు, ఇప్పుడు పార్టీలు కాదు, సాక్షాత్ వెంకటేశ్వర స్వామి ఉండే జిల్లాలోనే దిక్కు లేదంటే ఇంకా అనంతపూర్ కర్నూలు పరిస్థితి ఏంది? ఇంత డెవలప్ అయిన ఏరియా, తిరుపతి అంటే డెవలప్ అయిన ఏరియా. ఈరోజు క్లీనింగ్ చేసేదానికి కూడా బ్లీచింగ్ డబ్బు లేని ప్రభుత్వం ఆ రోజు ఏం మాట్లాడినట్టు ఎగిరి ఎగిరి పడ్డారే. ఇప్పుడు మీరేం చేస్తున్నారు? మీ ఆఫీసులు ఎందుకు పోయి విలేజ్లో చెక్ చేయలేదు?
ఇంతమంది హాస్పిటల్లో దాదాపు నలభై మంది జాయిన్ అయి ఉన్నారు. చాలా మంది కూడా ఇంకా సీరియస్ కూడా ఉంది.
ఇంకా ఉండారు ఇంకా ఉండారు.
ఒక ఇంకా ఇంకా కూడా ఉండారంట హాస్పిటల్ ఇంటికాడ కూడా ఇంకా తీసుకొని వస్తూ ఉన్నారు. ఇంతవరకు ఆఫీసులు వచ్చి కనీసం ఆడ చిన్న చిన్న ఆఫీసులో చెక్ చేసుకొని పోతున్నారు. కానీ ఈ జిల్లాలో ఉన్న ప్రభుత్వమైన అధికారులు, స్టేట్లో ఉండే అధికారులు కూడా దీని మీద స్పందించడం లేదు. ఎందుకని? ఏమన్నా పది పది మంది చనిపోతే సీరియస్ తీసుకుంటారా? ఏంది గవర్నమెంట్ పరిస్థితి? దయచేసి ఆఫీసర్స్కి, అదేవిధంగా ఎవరు ఉన్నారో ప్రభుత్వంలో వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాను, దీన్ని సీరియస్ తీసుకొని ఇంకోసారి జరగకుండా చూడాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ జాయిన్ అయిన వాళ్ళకి ఇంకా బాగా ట్రీట్మెంట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. వాళ్ళకి ఏ ప్రాబ్లం లేకుండా చూడాలని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం. నమస్తే, నమస్తే, నమస్తే.